ఐదేళ్ల వయసులోనే అమ్మా నాన్నలు ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి బంధువులే ఆ చిన్నారి ఆలనా పాలన చూసుకుంటున్నారు. తాజాగా ఆ పాపకు ఓనీల ఫంక్షన్ నిర్వహించారు. ఇది ఆ పాప లైవ్లో ఎంతో ప్రత్యేకమైన సందర్భం. ఈ టైంలో తమ తల్లిదండ్రులు తన పక్కనే ఉండాలని ప్రతి అమ్మాయి ఆశపడుతుంది. అలానే ఈ చిన్నారి తల్లి ఆశపడింది. కానీ ఈ లోకంలో లేని వారిని తీసుకురాలేరు కదా. అమ్మ నాన్న రారన్న నిజం తెలుసుకుని లోలోపల బాధను అనుభవిస్తున్న ఆ చిన్నారికి ఇంతలోనే తల్లిదండ్రులు ఫంక్షన్లోకి వచ్చి తనను హత్తుకున్న దృశ్యం కనబడింది. దీంతో ఆ పాప ఆనందానికి ఆకాశమే హద్దుగా మారింది. ఇంతకీ ఇది ఎలా సాధ్యమైంది? Let's watch this special story.
ఈ లోకం విడిచి వెళ్లిపోయారు. అప్పటి నుండి బంధువులే ఆ చిన్నారి ఆలనా పాలనా చూసుకుంటున్నారు. తాజాగా ఆ పాపకు ఓణీల ఫంక్షన్ నిర్వహించారు. ఇది ఆ పాప లైఫ్లో ఎంతో ప్రత్యేకమైన సందర్భం. ఈ టైంలో తమ తల్లిదండ్రులు తన పక్కనే ఉండాలని ప్రతి అమ్మాయి ఆశపడుతుంది. అలానే ఈ చిన్నారి తల్లి ఆశపడింది. కానీ ఈ లోకంలో లేని వారిని తీసుకురాలేరు కదా. అమ్మా నాన్న రారన్న నిజం తెలుసుకుని లోలోపల బాధను అనుభవిస్తున్న ఆ చిన్నారికి ఇంతలోనే తల్లిదండ్రులు ఫంక్షన్లోకి వచ్చి తనను హత్తుకున్న దృశ్యం కనపడింది. దీంతో ఆ పాప ఆనందానికి ఆకాశమే హద్దుగా మారింది. ఇంతకీ ఇది ఎలా సాధ్యమైంది? Let's watch this special story. అయిన వారిని, అందులోనూ అమ్మా నాన్నలను కోల్పోయినప్పుడు కలిగే బాధ వర్ణనాతీతం. అది అనుభవించే వారికే తెలుస్తుంది. ఏం చేస్తున్నా, ఎన్ని పనుల్లో ఉన్నా వారి జ్ఞాపకాలు మన వెంటే తిరుగుతూ ఉంటాయి. తల్లిదండ్రుల నిస్వార్థమైన ప్రేమను ఇంకెవ్వరూ అందించలేరు. బంధువులు ఎందరున్నా, ఎంత బాగా చూసుకున్నా వారి లోటును ఎవరూ తీర్చలేరు. ఈ లోకంలో లేకపోయినా అప్పుడప్పుడు వారితో మాట్లాడాలని, వారిని మళ్లీ చూడాలని అనిపిస్తుంది. కానీ కుదరదు కదా. కానీ కరీంనగర్లో ఈ కుటుంబం మాత్రం తమ ఇంటి చిన్నారి కోరికను తీర్చింది. చనిపోయిన ఆ చిన్నారి తల్లిదండ్రులను ఆమె ముందుకు తీసుకొచ్చింది.
నాళ్ళ గాయాలు మాయమమ్మ, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా.
కరీంనగర్ జిల్లా మారుతీనగర్కు చెందిన చిన్నారి మనస్విక ఐదేళ్ల వయసులోనే తన తల్లిదండ్రులను కోల్పోయింది. అప్పటి నుంచి చుట్టాలే పాపను చేరదీసి పెంచుతున్నారు. ఇక తాజాగా మనస్వికకు ఓణీల ఫంక్షన్ నిర్వహించారు. ఇలాంటి ప్రత్యేక సందర్భంలో తల్లిదండ్రులు పక్కనే ఉండాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. అయితే మనస్వికకు ఆ అవకాశం లేదు. కానీ చిన్నారి బంధువులు ఆమె మనసులోని బాధను తొలగించాలనే ఉద్దేశంతో ఓ సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. అందుకోసం ఏఐ సాయం తీసుకున్నారు. మనస్విక తల్లిదండ్రులు ఈ ఫంక్షన్లో సందడి చేసేలా చేశారు. స్వర్గం నుంచి దిగివచ్చి చిన్నారి తల్లిదండ్రులు ఫంక్షన్లో సందడి చేసినట్లుగా, బిడ్డను ఆశీర్వదించినట్లుగా, తమ కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగినట్లుగా ఓ వీడియో క్రియేట్ చేశారు. ఈ వీడియోను ఫంక్షన్ హాల్లో ప్లే చేశారు.
తనకు ఊహ తెలియకముందే చనిపోయిన అమ్మా నాన్నలు ఇలా తన ఫంక్షన్లో కనిపించడంతో ఆ పాప అవధులేని ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయింది. నిజంగానే తన కోసం అమ్మా నాన్నలు స్వర్గం నుంచి దిగి వచ్చారు, తనతో మాట్లాడారు, తన పక్కనే కూర్చొని ఉన్నట్లుగా ఫీల్ అయింది మనస్విక. వీడియోలో అమ్మా నాన్నను చూసి గుక్క పట్టి ఏడ్చేసింది. మనస్వికతో పాటుగా కుటుంబ సభ్యులందరూ వీడియోను చూసి కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సంఘటనతో అక్కడున్న అందరి హృదయాలు భావోద్వేగానికి గురయ్యాయి. మనస్విక జీవితంలో ఇంత ముఖ్యమైన వేడుక వేళ నిజంగానే చిన్నారి తల్లిదండ్రులను తీసుకువచ్చిన ఏఐ టెక్నాలజీని అందరూ మెచ్చుకుంటున్నారు. అంతేకాదు, తమ మనవరాలి కళ్ళలో ఆనందం చూసేందుకు నానమ్మ, తాతయ్య, బాబాయిలు ఇచ్చిన ఈ బహుమతిని అక్కడున్న వారందరూ ప్రశంసించారు.
కరీంనగర్లోని రామచంద్రము సుమలత ఇద్దరు దంపతులు వంట చేసుకుంటూ వాళ్ళు ఉపాధి పొందేటువంటి సమయంలో అనారోగ్యం పాలై వల్ల మృత్యువాత పడ్డారు. దీంతో ఆ పిల్లలు ఇద్దరు అనాథలయ్యారు. ఆ అనాథలు అసలు తల్లి తండ్రి అంటే ఎవరు తెలియని ఆ ఊహలు అప్పుడు వాళ్ళు బాధపడుతూ ఇదైంది. అప్పటి నుండి ఇటు ఆ బాపమ్మలు సాకి వీళ్ళు ఇంత పెద్దగా చేశారు. అయితే మొదట ఎట్లా చనిపోయారు వాళ్ళు అడిగి వాళ్ళ రామచంద్రము ఆ సుమలత వాళ్ళని అడిగి వాళ్ళ అడిగి తెలుసుకుందాం.
కోడలు ఒక సంవత్సరం ముందు ఆమెకు హార్ట్ వచ్చింది. హార్ట్ వచ్చి ఆమె చనిపోయేదాకా మాకు తెలియదు. హాస్పిటల్ అటు ఇటు తీసుకుపోయాను, తీసుకపోతే ఏం కాలేదు. కొన్ని గోళీ ఇట్లా వాడింది, ట్రీట్మెంట్ ఇచ్చారు. పోయినాక నాలుగు రోజులకు మూడు రోజులకు మంచిగానే, నాలుగు నాడు మళ్ళా సంస్థ హాస్పిటల్ హాస్పిటల్ తీసుకపోతే ఆ డాక్టర్ ఏం చేసిండు, అవుతుంది మంచిగానే అయితే మంచిగా అనుకుంటా అట్లే వెయిట్ చేసి వెయిట్ చేసే వరకు అట్లే సోగ వచ్చింది. సోగ ఆమె చనిపోయింది. చనిపోయినాక చనిపోయినాక సంవత్సరానికి మళ్ళీ మా కొడుకు రామచంద్ర అనే పిల్లగాడు కొడుకు, ఆయనకు క్యాన్సర్ ఏర్పడ్డది. క్యాన్సర్ ఏర్పడితే ఒక సంవత్సరం దాకా భస్మధారలో బాధించినాం, మేము ట్రీట్మెంట్ ఇచ్చినాం, మందులు ఇట్లా అన్నీ వాడుకొని అలా సంవత్సరం అయిపోయినాక రెండు నెలలకు కొడుకు చనిపోయింది ఆయన క్యాన్సర్తో. చనిపోయినాక మేమే మా చిన్న మా చిన్న కొడుకు చేత పట్టి మేము చేత పట్టి అలా సాదుకుంటూ ఇట్లా వరకు మేము అలా సేవ చేసుకుంటూ వాళ్ళ మేము చిన్నగా ఉన్నప్పుడు పెద్ద అయ్యేదాకా చేసి అలా బాధ పెట్టకుండా అలా అన్నీ చేసుకుంటూ జరిపించినాం. జరిపించిన తర్వాత ఇంత ఇంత వాళ్ళకు కొంచెం జ్ఞానం వస్తుంది. జ్ఞానం రాగానే అక్కడ ఇక్కడ వాళ్ళ ఫంక్షన్లో అయితే చూస్తాను కదా, ఆ కట్టని చేయాలమ్మ తాత అంటే చేస్తాం బిడ్డ, మీరు బాధపడకురి, అలాగనే చేస్తాం. కాకపోతే మీకు టైం ఉంటుంది కొంచెం. చిన్న పాప కూడా బిడ్డ ఆమె కూడా మాత్రమే కదా, ఆమెకు మీకు ఒకటేసారి చేస్తాం, గ్రాండంగా చేస్తాం, మీరు అన్న అన్న కోరికలన్నీ ఇస్తాం.
ఇది పరిస్థితి. మొత్తం మీద మా అమ్మా నాన్న నేను లోటును మాకు మా బాబాయ్ చూపించాడు, మా బాబమ్మలకు సహకరించారు. నాకు ఇవాళ నా సారీ ఫంక్షన్ కూడా అన్ని ఖర్చులతోటి నాకు ఈ ఈ ఫంక్షన్ జరిపించారు. మొత్తం మీద మేము ఇంత పేదరికంలో ఉన్నా కూడా మాకు లేని లోటునైతే తీర్చారు. మరి రేపు భవిష్యత్తులో మా రేపు మా భవిష్యత్తు తీర్చి మా బాబాయ్ ఉన్నారు. ఇంకా ఎవరన్నా మంచి దాతలు ఉంటే కూడా మాకు సహకరించే దాతలు ఎవరు ఉంటే కూడా ముందుకు వస్తే మేము వారికి అభినందన తెలిపే విధంగా ఉన్నామని చెప్పి పిల్లలు చెప్పుకొస్తున్నారు. ఇది పరిస్థితి. కెమెరామెన్ రఘుతో Prem Kumar, Mega nine news, Karimnagar.